Hi, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రవ్వ కేక్ ఇంట్లోనే ఈజీగా కరెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ టైం చేస్తున్నా సరే పక్కా కొలతలతో చేస్తాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. 2 గ్లాసుల రవ్వను తీసుకోవాలి. మొదటగా 2 గ్లాసుల రవ్వల్ని మంచిగా పౌడర్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పౌడర్ చేసుకోవాలి, లేదు అంటే పలుకుగా ఉన్నట్లు కేక్ వస్తుంది. సో పౌడర్ ఫైన్గా అయ్యేలాగా చూసుకోండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత 2 గ్లాసుల రవ్వకి 1 గ్లాసు షుగర్ని తీసుకోండి. మీ ఆప్షనల్, మీరు షుగర్ కాకుండా బెల్లం కూడా తీసుకోవచ్చు. నేనైతే షుగరే తీసుకున్నాను. 2 గ్లాసెస్ రవ్వకు వచ్చేసి హాఫ్ గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ are me butter అయినా తీసుకోవచ్చు. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెరుగు కూడా తీసుకున్నాను. వీటిని బాగా మిక్స్ అయ్యండి. మీరు ఇలా కరెక్ట్ కొలతలని తీసుకుంటున్నప్పుడు ఒక గ్లాస్ అయితే అన్ని పావు వంతు తీసుకోండి, 2 గ్లాసులు అయితే హాఫ్ గ్లాస్ వచ్చేలా చూసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను మరికొన్ని పాలని యాడ్ చేసుకున్నాను. పాలనేది మన కన్సిస్టెన్సీని తగినట్టుగా మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పాలు కూడా వేసి కలిపిన తర్వాత మనం మొదటగా ఫైన్గా రవ్వని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలిపి ఉంచుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాకు గట్టిగా అనిపించింది. సో నేను మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను మిల్క్ని. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం soda, baking soda, baking powder, అదేవిధంగా వెనీలా ఎసెన్స్. పావు వంతు బేకింగ్ సోడా వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, కొంచెం అంతా వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపి ఒక 10-15 మినిట్స్ మీరు పక్కన ఉంచేసుకోవాలి. 10-15 తర్వాత ఈ మళ్ళీ కొంచెం గట్టి పడినట్లుగా అనిపిస్తుంది కలుపుకున్న బ్యాటర్ అంతా కూడా. అప్పుడు మళ్ళీ కొంచెం పాలని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపల మనం ఎందులో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో అందులో డస్టింగ్ చేసి పెట్టేసుకోండి. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మన బ్యాటర్ని చూసుకొని కన్సిస్టెన్సీకి తగినట్టుగా మిల్క్ని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఎప్పుడైనా సరే బెల్ట్ లాగా ఫామ్ అవుతూ ఉండాలి, అప్పుడే మనకి కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాటర్ అంతా కూడా మనం డస్టింగ్ చేసుకున్న గిన్నెలో వేసేసుకొని ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టేసుకోవాలి. ఒక 40 to 50 minutes వరకు కూడా కేక్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేది మీ దగ్గర టూత్ పిక్ అవైలబిలిటీ ఉంటే టూత్ పిక్, లేదంటే నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ని ఇలా గుచ్చి చూసారంటే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. కుక్ అయింది అంటే నైఫ్కి ఏం అంటుకోదు, అదే కుక్ అవ్వలేదు అంటే ఖచ్చితంగా నైఫ్కి పిండి అంటుకుంటుంది అనమాట. చూసారా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఇదే కొలతలతో మనం మైదాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వ కేక్ చేసుకున్నాను. ఇందులో మీరు టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ టూటీ ఫ్రూటీకి కొంచెం మైదా ఫ్లోర్ని డస్ట్ చేయండి. అప్పుడు కేక్లో ఎక్కడో ఉండిపోకుండా మన పంటికి తగులుతూ ఉంటాయన్నమాట. ఈ రెసిపీ మీ అందరికీ కూడా యూస్ఫుల్ అలాగే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ కావాలన్నా కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.